మెదక్ జిల్లా వెల్దుర్తిలో స్వచ్ఛంద బంద్ కొనసాగించారు. మెదక్ జిల్లా కేంద్రంలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ గో సంరక్షణ సమితి కార్యకర్తల అరెస్టును నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జిల్లా బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఉదయం నుండే వ్యాపారస్తులు స్వచ్ఛందంగా షాపులను మూసివేసి బంద్లో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. హిందూ బంధువులకు అందరికీ జై శ్రీరామ్. నిన్న మన పదిహేను తారీఖు నాడు రాత్రి హిందువుల మీద మెదక్లో గల దాడి జరిగింది. అందుకు నిరసనగా ఈరోజు వెల్దుర్తి మొత్తం బంద్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క హిందువు మరియు దుకాణ వ్యాపార వర్తక సంఘం సభ్యులు ఇందుకు సహకరించి ఈ బంద్ను విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
మొన్న శనివారం నాడు మెదక్లో జరిగిన బీజేఎం కార్యకర్తల మీద దాడికి నిరసనగా తెలుపుతూ వెల్దుర్తి మండలంలో ఈరోజు స్వచ్ఛందంగా షాపులు బంద్ చేయడం జరిగింది. అందులో ఇందులో భాగంగా V H P, V H S P and Bajrang Dal, B J Y M, B J P కార్యకర్తలపై జరిగిన దాడికి నిరసనగా మెదక్లో మొన్న అడ్డుకున్న కార్యకర్తలపై కత్తితో దాడి చేయడం జరిగింది. వారిని హాస్పిటల్ తరలించగా మళ్ళీ ఈ ముస్లిం ముస్లిం కార్యకర్తలు హిందువులపై అటాక్ చేయడం, దానిపై పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయగా హిందువులనే అరెస్ట్ చేసి పద్దెనిమిది రోజులు రిమాండ్ కోర్టు విధించడం చాలా బాధాకర విషయం. అండ్ మరి ఈ కాంగ్రెస్.
ఇది మన హిందూ ధర్మం కోసం బంద్ ప్రకటిస్తే స్వచ్ఛందంగా ఈరోజు వెల్దుర్తి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క షాపు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మన హిందువులకు జరుగుతున్న అన్యాయం పైన మేము కూడా ముందుంటామని చెప్పేసి వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా షాపులు బంద్ చేయడం జరిగింది. సాయంత్రం వరకు కూడా మేము మూలం నిర్మం ఈరోజు అంతా మేము సంపూర్ణంగా బంద్ ప్రకటించుకుంటాం. ఎందుకంటే మన హిందువుల పైన దుండగులు దాడి చేస్తున్నా అంటే మన ఏరియాలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి అల్లర్లు లేకుండే, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ఈరోజు మన మెదక్లో అల్లర్లు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మనమంతా ఐకమత్యంగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో కూడా మన హిందువులందరూ కూడా ఏకమై ఈరోజు వాళ్ళంతా స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసిర్రు. మనమంతా ఐకమంగా ఉంటే ఎవరైనా సరే మనం మీకు దాడి చేయడానికి వస్తే వాళ్ళందరినీ కూడా మనం తరిమి కొట్టచ్చన్న ఉద్దేశంతో.
జిల్లా వ్యాప్తంగా ఒక జిల్లాలో జరుగుతున్నటువంటి అక్రమ గో ఆవులను కోయడం కోసం తీసుకొచ్చినటువంటి ముస్లింలను ఆపడం పోతే వాళ్ళు ఇష్టానుసారంగా కత్తులతో దాడి చేసి మెదక్లో ముగ్గురిని గాయపరిచినటువంటి విధానం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. వీటిని ఆపడానికి అడ్డం పోతే పొడిచి ఈరోజు వాళ్ళు పొడిచి మళ్ళీ వాళ్ళే కేసు పెడితే పోలీసు వాళ్ళు కేసు తీసుకొని సిఐ ఎస్ఐ గారు వాళ్ళు వా- ముస్లింలకు బెండై ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నా కూడా వాళ్ళని అరెస్ట్, హిందువులను అరెస్ట్ చేసి ముస్లింలను అరెస్ట్ చేయకపోవడం ఇలా బాధాకరమైన విషయం. గోలను రక్షించమని చెప్పి పోయినందుకు ఇంత నీచమైన విధానానికి ఒడిగడుతున్నటువంటి ముస్లింలకు ఇలా కొంతమంది వత్తాసు పలుకుతూ ఉన్నారు. ఈరోజు ఇరవై మంది హిందువులను జైల్లో పెట్టారు. రాజా సింగ్ గారు మెదక్లో ఇంత పెద్ద వి- విధ్వంసం జరుగుతుంది, నేను ఒకసారి పోయి మెదక్లో పలకరించి వస్తా అని చెప్పి ముంబై నుంచి ఆయన బయలుదేరిన వెంటనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఆయన హిందూ, ఒక హిందువును కాబట్టి హిందువులను అరెస్ట్ చేస్తారు, మాట్లాడొస్తా అని చెప్పి.